మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో పార్టీలు మారుతున్న నేతలపై బీజేపీ నేత Raghunandan Rao కీలక వ్యాఖ్యలు చేశారు. తమ అవసరాల కోసమే నేతలు పార్టీ మారుతున్నారని చెప్పారు. Jithender Reddy, Ranjith Reddy పార్టీ మారడం వెనుక వందల కోట్లు చేతులు మారుతున్నాయని తీవ్ర ఆరోపణలు చేశారు. ఆ డబ్బుతో కాంగ్రెస్ అభ్యర్థులకు ఫండింగ్ ఇవ్వబోతున్నారంటూ వ్యాఖ్యానించారు. ఏ కన్స్ట్రక్షన్ కంపెనీకి లాభం చేకూర్చేందుకు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారని ప్రశ్నించారు. ఈ క్రమంలోనే తమకు అన్ని తెలుసన్న Raghunandan Rao సమాచారం అంతా తమ వద్ద ఉందని తెలిపారని సమాచారం. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.